మహారాష్ట్రలో కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు సంబంధించి బీజేపీ అగ్రనేతలు జేపీ నడ్డా, అమిత్ షాతో జరిగిన చర్చలు సానుకూలంగా సాగినట్లు ఆపద్ధర్మ సీఎం ఏక్నాథ్ షిందే తెలిపారు. మహారాష్ట్రకు బయలుదేరే ముందు ఢిల్లీలో మీడియాతో మాట్లాడిన ఆయన ఒకట్రెండు రోజుల్లో ముంబైలో జరిగే మహాయుతి భేటీలో సీఎంపై నిర్ణయం తీసుకోనున్నట్లు తెలిపారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటు అంశంపై ఉప ముఖ్యమంత్రులు దేవేంద్ర ఫడణవీస్, అజిత్ పవార్తో కలిసి గురువారం రాత్రి జేపీ నడ్డా, అమిత్ షాతో షిందే చర్చలు జరిపారు. మహారాష్ట్ర సీఎంపై 1-2 రోజుల్లో నిర్ణయం తీసుకోనున్నట్లు చెప్పారు. చర్చలు ఇంకా కొనసాగుతాయని తెలిపారు. సీఎంపై తుది నిర్ణయం తీసుకున్నాక మీడియాకు తెలియజేస్తామని చెప్పారు. మహారాష్ట్రలో కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు తాను అడ్డంకి కాదని పునరుద్ఘాటించిన షిందే ప్రధాని మోదీ, అమిత్ షా నిర్ణయానికి కట్టుబడి ఉండనున్నట్లు తెలిపారు. మహారాష్ట్ర ప్రజలు ప్రేమతో ఇచ్చిన అన్న అనే హోదానే తనకు అన్నింటికంటే ఎక్కువని షిందే తెలిపారు.